ఎస్ఐ గారు అభినవ్ గారికి, అదేవిధంగా ఈ పోలీస్ స్టేషన్ పరిధిలో పనిచేస్తూ ఉన్న ఎస్ఐలు, కానిస్టేబుల్ సోదరులు, హోంగార్డు మిత్రులు, ప్రధానంగా మరి సీసీ కెమెరా సంబంధించిన ఒక సొసైటీని ఏర్పాటు చేసుకొని నడిపిస్తూ ఉన్న శ్రీనివాస్ గారు, డాక్టర్ రఫీ గారు, మిత్రులు శేఖర్ గారు, మరి ఆయన పేర్లు చదివినా నేను పేర్లు చదివితే బాగుండదు, అందరి కమిటీ సభ్యులని ఉపయోగించుకొని ప్రజానీకానికి మేలైన సేవలు చేయాలని ఒక ఆలోచన దృక్పథంతో ఎస్పీ గారి ఆధ్వర్యంలో సీసీ కెమెరాలను దాదాపు అరవై మూడు సీసీ కెమెరాలను మొత్తం నలువైపులా కూడా పెట్టడం, తద్వారా ప్రజలకు ఉపయోగపడే ఒక కార్యక్రమం కార్యాచరణ చేయాలనే ఆలోచన చేయడం అనేది అభినందనీయం. ఈరోజు సీసీ కెమెరాలు ఏర్పాటు వల్ల ఆ టెక్నీషియన్ చెప్పిండు సోదరుడు, ఎవరికి లాభం జరుగుతుంది, ఏ విధంగా లాభం జరుగుతుంది. బాగా ఆలోచన పరులు తెలుగు వాళ్ళు ఎవరుంటారు, వ్యాపారవేత్తలు ఉంటారు, అంతేనా? అందుకోసం మా శ్రీనివాసు, మా శేఖరు, ఇక్కడ ఉన్న రఫియో, ఆ పద్దెనిమిది మంది సభ్యులు మనకు ఉపయోగపడుతుంది, ప్రజలకు ఉపయోగపడుతుందని ఆలోచన చేసి ముందుకొచ్చి ఒక మంచి ఆలోచనకు మేము తోడ్పాటు చేస్తామని వచ్చిన మీ అందరికీ కూడా హృదయపూర్వకంగా అభినందన తెలియజేస్తా ఉన్నాను. పోలీస్ అంటే పేరుకే ఫ్రెండ్లీ పోలీస్ కాదు. మన రాష్ట్ర ప్రభుత్వం మరి స్వయానా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారే హోంశాఖ సంబంధించిన బాధ్యతలు నిర్వహిస్తూ ఉన్నారు. నేరాలను అదుపు తీయాలి, సమాజంలో మార్పు రావాలి. ఫ్రెండ్లీ పోలీస్ అంటే ఒక వ్యక్తికో, ఒక వర్గానికో, ఒక పార్టీకో ఫ్రెండ్లీ కాదు. అన్ని వర్గాలకు అందరికీ బాగుండాలి, స్నేహపూర్వకంగా ఉండాలని మన ఆలోచన. ఆనాడు మనం చూసినాం, ఫ్రెండ్లీ పోలీస్ అంటే ఎవరైతే అతనికి ఫ్రెండో వారికే ఫ్రెండ్. ఆ విధంగా కాకూడదు, మార్పు తీసుకురావాలి, ఆలోచనలో మార్పు తీసుకురావాలి, పోలీస్ వ్యవస్థలో మార్పు తీసుకురావాలి. ఈ వ్యవస్థలో పనిచేస్తూ ఉన్న వారందరూ కూడా సహచరులే. పోలీసు డ్రెస్ వేసుకున్నమంత మాత్రాన భయాందోళనకు ఉక్కోని గురి చేయకుండా మేము మీ వారమని పనిచేస్తూ ఉన్నారు ఈనాటి పోలీసులు.
మన ప్రాంతం అంతా కూడా మీ అందరికీ తెలుసు, చాలా సెన్సిటివ్ ప్రాంతం, సున్నితమైన ప్రాంతం. ఈ ప్రాంతానికి సంబంధించిన శాంతి భద్రతలను కాపాడుకోవటానికి అహర్నిశలు అటు పోతే పలిమెల నుంచి మొదలు పెట్టుకుంటే ఇటు మహాముత్తారం, కాటారం, మల్హార్ మండలం, మహాముత్తారంకి సంబంధించి ఈ మండలాలకు సంబంధించి మాదేపూర్ మండలాలకు సంబంధించి ఒక పక్కన అడవి, ఇంకో ప్రక్కన రెండు రాష్ట్రాలకు సంబంధించిన సరిహద్దులు. ఆ రాష్ట్రాలకు సంబంధించిన కొన్ని అంశాలు, కొన్ని సంఘటనలు కూడా ఈ రాష్ట్రంపై ప్రభావితం చూపెట్టే ప్రమాదం ఉంటుంది. ఓ ఈ ప్రాంతాల్లో పనిచేసే ఆ పోలీస్ సోదరులు కానీ, మా కానిస్టేబుల్ మిత్రులే కానీ, హోంగార్డ్సే కానీ, ఎస్ఐలు, సిఐలే కానీ ఎప్పటికప్పుడు అప్రమత్తంగా ఉంటూ శాంతి భద్రతలను కాపాడుతూ మన అందరికీ సేవ చేస్తూ ఉన్నారు. వారందరికీ కూడా ఈ సందర్భంలో అభినందనలు, కృతజ్ఞతలు కూడా తెలియజేయాల్సిన బాధ్యత మా పైన ఉంది. సో ఈ సందర్భంలో నేను ఒకటే కోరుతా ఉన్నా, యువతరానికి సంబంధించి రెండు ప్రధానమైన అంశాలని మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ముందు పెట్టినాం. ఒకటి, మాదక ద్రవ్యాలకు సంబంధించి రూపుమాపాలే, ఉక్కు పాదంతో దాన్ని ఎక్కడ కనబడకుండా చేయాలనే ఒక ఆలోచన ముఖ్యమంత్రి గారు అనేక సందర్భాల్లో చెప్పిన ఆ అంశాన్ని కూడా నేను పోలీస్ యంత్రాంగానికి సంబంధించి ఇక్కడ ఉన్న ఎస్పీ గారు, ఇక్కడ ఉన్న డిఎస్పీ గారు, ఇక్కడ ఉన్న సిఐ గారు, ఎస్ఐలకు కూడా మనవి చేస్తూ ఉన్నాం. మాదక ద్రవ్యాల విషయంలో నిజంగానే దానికి పూనుకొని ఎవరైనా ప్రోత్సాహం చేస్తే, ప్రోత్సాహం చేస్తా ఉన్న ఎంత పెద్దడు వాడైనా, ఆఖరికి ఎవరు ఫోన్ చేసినా, పై స్థాయి నుంచి కింది స్థాయి ఎవరు ఫోన్ చేసినా వారికి ఉపేక్షించేది లేదు, స్పష్టంగా కూడా చెప్పడం జరిగింది. నేను ఇక్కడ ఉన్న మా యువతరానికి సంబంధించి కూడా కోరుతా ఉన్నాం, ఇది సోషల్ ఈవిల్. యువతరం అంతా కూడా తెలుసో తెలియకనో కొంతమంది కొన్ని ప్రాంతాల్లో మాదక ద్రవ్యాలకు సంబంధించిన అంశం విషయంలో దాంట్లో బానిసలు అవుతా ఉన్నారు. దాన్ని అదుపు చేయాలి. మనమందరం కూడా సామాజిక బాధ్యత కూడుకొని సామాజిక కార్యకర్తలుగా నిలుద్దాం. మా పార్టీకి సంబంధించిన కార్యకర్తలే కానీ, నాయకులే కానీ, ఇతర వర్గాలకు సంబంధించిన మిత్రులే కానీ మనకు కూడా బాధ్యత ఉంది. కేవలం పోలీసుకో ఎక్సైజ్ శాఖకే కాదు, మనకు కూడా బాధ్యత ఉంది. ఆ బాధ్యత భాగంలో యువతరానికి సంబంధించిన వారిని అందరినీ కూడా సరి అయిన దారిలో పెట్టాలి. కరెక్ట్ నడక నడిపించే ప్రయత్నంలో మనవంతు పాత్ర కూడా వహించాలని మీ అందరినీ కూడా కోరుతా ఉన్నా. రెండో అంశం మీ అందరికీ తెలుసు, మొన్ననే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీ సమావేశాలు జరుగుతూ ఉన్న సందర్భంలో బెట్టింగ్ యాప్స్కు సంబంధించిన అంశం ప్రస్తావన తీసుకొచ్చారు.
బెట్టింగ్ సంబంధించిన ఈరోజు యాప్స్ ఏవైతే ఉన్నాయో దానివల్ల అనేక మంది యువకులు కానీ కొంతమంది పెద్దలు కూడా మోసపోయి ఆఖరికి మొత్తం ఉన్న సంపాదన కూడగట్టుకొని ఆత్మహత్యకు గురవుతా ఉన్నారు. ఇది కూడా బాధాకరమైన విషయం. దీన్ని కూడా అరికట్టాలి. బెట్టింగ్ యాప్స్ ప్రోత్సాహం చేస్తున్న వారికి కానీ, లేకుంటే బెట్టింగ్ యాప్ షేర్ చేస్తూ ఉన్న వారికి కానీ, బెట్టింగ్ యాప్స్ సంబంధించి ఈరోజు ఎక్కడో ఆ విధంగా వేరే వారితో ఆడిపించే ప్రయత్నం చేసిన ఎంత పెద్దవాళ్ళైనా ఊరుకునే ప్రసక్తి లేదని రాష్ట్ర ప్రభుత్వం మరి ఉక్కు పాదంతో ముందుకెళ్తా ఉన్న తరుణంలో ఒకటి రెగ్యులేట్ శాంతి భద్రతలను కాపాడే ఏ కార్యక్రమం వారు చేసినా మనం సమన్వయంతో వారికి సహకరించే కార్యక్రమం చేయాలి. ఎక్కడైనా ఇబ్బంది వచ్చినప్పుడు వారి దృష్టికి తీసుకొస్తే న్యాయపరంగా ముందుకు పోవాలని నేను ఎప్పుడైనా ఫోన్లు చేస్తా ఉన్నప్పటికీ నేను చెప్తా, న్యాయం ఉంటే చేయండి, బేరీజు చేసుకొని చేయండి, అన్యాయం ఎవరికి కూడా జరగకూడదు అని వారికి తెలియజేయటం జరుగుతుంది. ఈరోజు సభా వేదిక ద్వారా కూడా మరొక మారు వారికి తెలియజేస్తా ఉన్నా, మేము ఫోన్ చేసినా ఇంకోరు ఫోన్ చేసినా న్యాయం ఎవరి పక్షాన ఉంటే ఖచ్చితంగా కూడా బేరీజు చేసుకొని పరిశీలన చేసి న్యాయపరంగా నిలబడే కార్యక్రమం చేయాలని నేను మీ అందరినీ కూడా కోరుతూ మరొకసారి పోలీస్ యంత్రాంగం వారి సిబ్బందికి హృదయపూర్వకంగా వారికి పూర్తి స్థాయిలో పోలీస్ అంటే ఉద్యోగం కత్తి మీద సాము లాంటిది, ప్రత్యేకంగా మన ప్రాంతంలో మరి అలాంటి ఉద్యోగ నిర్వహణ విజయవంతంగా నిర్వహిస్తూ వారికి సహకరిస్తూ ఉన్న ప్రధానంగా వారి కుటుంబ సభ్యులకి ఈరోజు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ మరొకసారి ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
ఇలాంటి మరిన్ని తాజా వార్తల కోసం ARG news టీవీని సబ్స్క్రైబ్ చేయండి.